ఎంత చక్కనైన మాట. వాన మంచు ఆకాశము నుండి భూమి మీద కురుస్తాయి. అది భూమిని అంతటిని తడుపుతుంది. తడిపినటువంటిది ఏం చేస్తుంది? పైరునిస్తుంది. పైరులో నుంచి పంట వస్తుంది, ఫలిస్తుంది. అంటే దాని అర్థం ఏంటి ఇక్కడ? ఎవరైతే దేవుని వాక్యమును చదువుతారో వారి జీవితాలు చిగురిస్తాయి. చిగురించిన జీవితాలు ఏం చేస్తాయి? ఫలిస్తాయి అని వాక్యమే పలుకుతుంది. ఇక్కడ ఫ్రాన్సిస్ షెవరి వారి జీవితం బైబిల్ చదవటం వల్ల ఫలించిందే కానీ నాశనమైతే కాలేదు. అదేవిధంగా ఎవరైతే భక్తిగా విశ్వాసముతో బైబిల్ చదువుతారో దేవుని బిడ్డలారా, వారందరి జీవితాలు తప్పనిసరిగా ఫలిస్తాయి. ఏమైతాయట? ఫలిస్తాయి. దేవుడు మనలని ఫలించే బిడ్డలుగా చేస్తాడని వాక్యం పలుకుతుంది. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, సహోదరి సహోదరులారా, కాబట్టి తప్పనిసరిగా ఫ్రాన్సిస్ షెవరి వారి నుండి నేర్చుకోవాల్సిన ఓ మంచి మాట ఏంటంటే, తప్పనిసరిగా మనము బైబిలు చదవాలి. చదువుట వలన మన బ్రతుకు చిగురిస్తుంది. చదువుట వలన మన జీవితం ఫలిస్తుంది. ఎందులో ఫలిస్తుంది? సిరి సంపదలలో కాదు, ఆత్మీయతలో ఫలిస్తుంది, పరిశుద్ధతలో ఫలిస్తుంది, మంచితనములో ఫలిస్తుంది, నీతిలో ఫలిస్తుంది, నిజాయితీలో ఫలిస్తుంది, క్షమలో ఫలిస్తాం, ఓర్పులో ఫలిస్తాం, సహనములో ఫలిస్తాం. ఇక దేవునిలోనే ఫలిస్తాం. దేవుడు మనతో, మనము దేవుడితో. అందుకే మనము ఏం చదవాలి? బైబిల్ చదవాలి. ఇక బైబిల్ చదివినటువంటి ఫ్రాన్సిస్ షెవరి వారు ఏం చేశారు తెలుసా? నేను ఏ బైబిల్ అయితే చదివి నా బ్రతుకును మార్చుకున్నానో దానిని 10 మందికి చెప్పాలి. దానిని 10 మందికి చెప్పాలి. యేసు.